ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతే వాజైః బిర్వాసినీపతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రెండు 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 వేల ఇరవై ఐదు ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ శుక్ల చవితి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తదుపరి పంచమి తిథి. ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తదుపరి రేవతి నక్షత్రం. ఈరోజు యోగం శివయోగం ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు, తదుపరి సిద్ధయోగం. ఈరోజు కరణం భద్రకరణం పగలు పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు అమృత ఇడిగలు రాత్రి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు, మకర రాశిలో రవిబుధులు, కుంభరాశిలో శని, మీనరాశిలో చంద్ర రాహు శుక్రగ్రహాలు ఈ విధంగా ఉన్నవి. ఈరోజు రాశిచక్రంలో చంద్రుడు మీనరాశిలోకి వెళ్ళి శుక్రగ్రహంతో యతి చెందినటువంటి విశేషమైనటువంటి రోజుగా ఉన్నటువంటి ఈ సందర్భంలో చాలా చాలా విశేషాలు తదుపరి అంశంలో తెలుసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ప్రణో దేవి సరస్వతే వాజైర్వాజనేపతి ధీనామమిత్రియవతు. ఓం సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం శ్రీం సరస్వత్యే నమః. చాలా చాలా విశేషమైనటువంటి శ్రీ పంచమి అంటే సరస్వతీదేవి అనుగ్రహానికి చాలా చాలా విశేషమైనటువంటి రోజు ఈరోజు శ్రీ పంచమి అని అంటారు. ఈ యొక్క వసంత పంచమి నాడు, ఈ మాఘశుద్ధ పంచమి నాడు చాలా చాలా విశేషమైనటువంటి సరస్వతీదేవి ఆరాధన. అసలు సరస్వతి అమ్మవారంటే ఎవరు? బ్రహ్మలోక నివాసంలో ఉన్నటువంటి సరస్వతి ఆరాధన వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఎంత అద్భుతంగా ఉంటాయి అంటే, అమ్మవారు వాగ్దేవి స్వరూపిణి, జ్ఞానస్వరూపిణి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క సరస్వతి అమ్మవారు ఎప్పుడూ కూడా మనకి నీడలా ఉండేటువంటి జీవితంగా ఉండేటువంటి సందర్భాన్ని కల్పించేటువంటి ఆ యొక్క అమ్మవారి కల్పతరువు. అంటే ఆపదలు వస్తాయి, ఆ యొక్క అపాయాలు వస్తాయి, వాటిని ఒక ఉపాయంతో తప్పించుకుని ఆ యొక్క జీవితాన్ని దిశా మార్గదర్శకత్వంగా దిశానిర్దేశం చేస్తూ జ్ఞానం అనేటువంటి ఆ యొక్క ఆయుధంతో విజయాన్ని సాధించాలి అంటే సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం అధికంగా ఉండాలి. ఆ యొక్క అమ్మవారు బ్రహ్మస్వరూప పరమ జ్యోతిరూప సనాతని సర్వ విద్యాదిదేవి యా తస్మై వాణ్యే నమో నమః అని అన్నారు పెద్దలు. శాస్త్రము ఎందుకు ఈ విధంగా చెప్పబడింది, ఋషులు ఎందుకు ఈ విధంగా అమ్మవారిని కొనియాడారు అంటే, మనిషి జీవితానికి జ్ఞాన సంపద ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే విజయ తీరాలకి వెళ్ళాలి అంటే జ్ఞాన సంపద ఖచ్చితంగా ఉండాలి. ఎంతటి రాజులైనా, ఎంతటి ఆ యొక్క పెద్ద పెద్ద సనాతన ధర్మాన్ని పాటించే ఋషులైనా, ఎంతటి వివేకవంతులైనటువంటి సంబోధకులైనా సరే ఆ యొక్క సరస్వతి జ్ఞానం వల్లే వారి జీవితాల్లో విజయం సాధించారని మనకు పురాణాలు శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అందువల్ల మరి ఆదివారం ఈ మాఘశుద్ధ పంచమి నాడు అలాగే ఈరోజు ఆదివారం కూడా వచ్చింది. ఆదివారం రవిగ్రహానికి అనుకూల్యత, సాక్షాత్తు సూర్యనారాయణమూర్తికి అనుగ్రహం ఇచ్చేటువంటి రోజు. అటువంటి సూర్యనారాయణమూర్తికి ఒకే ఒక నమస్కారం అనే సంస్కారంతో స్వామివారికి అర్ఘ్యప్రదానం ఇవ్వడం వల్ల జ్ఞానం అనేటువంటి ఆ యొక్క సంస్కారం మన జీవితంలో నిష్ణాతులుగా వెలుగు పొందేటువంటి సంస్కారాన్ని సూర్యనారాయణమూర్తి కల్పిస్తారు. మాఘమాసం సూర్యనారాయణమూర్తికి ప్రీతి, మాఘపాదివారం వేద విద్యలకి ప్రీతి. అందుకే అన్నీ కలిసి వచ్చేలాగా సరస్వతి అమ్మవారికి ఇష్టమైనటువంటి మాఘశుద్ధ పంచమి కూడా ఈరోజే వచ్చింది. అందువల్ల ప్రతి ఒక్కరూ సరస్వతి ఆరాధన చేయండి, అన్నింట విజయం సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి రాసుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు ఇబ్బంది పెడుతున్నారు. అందువల్ల మేషరాశి వారు తస్మాత్ కించిత్ జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారు కూడా ఈ రోజుని చాలా చాలా జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహిస్తూ, మరి మీ యొక్క రాశి నుండి దశమ కేంద్రంలో రవి ఉన్నారు అంటే ఈరోజు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ ఆ యొక్క సూర్యనారాయణమూర్తికి బెల్లం పరమాన్నాన్ని మహానివేదన చేస్తే ఆ యొక్క సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహంతో చాలా చాలా అభివృద్ధిలో ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి వృషభ రాశి జాతకులందరికీ కూడా ఏకాదశ స్థాన చంద్రుడు చాలా అమృతమైనటువంటి అమృతతుల్యమైనటువంటి ఆ యొక్క అమితానందాన్ని ఇస్తున్నారు. ఈ ఆదివారం వృషభ రాశి వారు ఎక్కడికి వెళ్ళినా కార్యసిద్ధి యోగం ఉంటుంది. ఏ పని చేపట్టినా కార్యసిద్ధి యోగం ఉంటుంది. ఎలాంటి విశేషమైనటువంటి ఆనందానికి వెళ్తారంటే వీరు గత కొద్ది కాలంగా అనారోగ్య సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, మానసిక సమస్యలతో బాధపడుతున్న వృషభ రాశి వారికి ఈ యొక్క మాఘశుద్ధ పంచమి అనేటువంటి ఈ యొక్క శ్రీ పంచమి చాలా చాలా విశేషమైనటువంటి శుభ పరిణామాన్ని ఇస్తోంది. ఈ యొక్క విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ రోజుని ఈ ఆదివారం సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి మిథున రాశి జాతకులందరికీ అష్టమ స్థానంలో రవి యొక్క తీవ్రత అధికంగా ఉండే రోజు. అందువల్ల అనారోగ్య సమస్యలు మీకు అధికంగా వస్తాయి. అందువల్ల చక్కనైనటువంటి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి. స్వామికి ప్రీతికరమైనటువంటి బెల్లం పరమాన్నాన్ని పిడకల వేడిలో పొంగించి చక్కగా సూర్య దీక్ష చేయండి. ఈ ఆదివారం, సోమవారం, మంగళవారం మూడు రోజులు దీక్ష చేయండి మిథున రాశి వారు. అలాగే గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంతో సహా ఒక కేజీ పావు గోధుమలు కొనుక్కుని ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఆ వస్త్రద్వయ తాంబూలంతో బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వండి. అప్పుడు అష్టమ స్థానంలో ఉన్న రవి తీవ్రత మిథున రాశి వారికి చాలా తగ్గుముఖం పడుతుంది. కార్యసిద్ధి యోగం ఉంటుంది. అన్నింట విజయం పొందేందుకు అవకాశం అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా విశిష్టమైన నిర్దిష్టమైనటువంటి మంచి రోజులు ఈ రోజు నుండి మొదలయ్యాయి. అందువల్ల కర్కాటక రాశి వారికి చాలా చాలా ఉపయుక్తమైనటువంటి కాలం ఈ యొక్క మాఘశుద్ధ పంచమి అనేటువంటి ఈ వసంత పంచమి నుండి, శ్రీ పంచమి నుండి, మదన పంచమి నుండి మొదలైందనే చెప్పాలి. ఎందుకంటే గురుగ్రహం యొక్క వక్రత స్థితి పోయేటువంటి సమయం ఆసనమైంది. ఎప్పుడైతే ఏకాదశ స్థానంలో గురుడు యొక్క వక్రస్థితి పోయేటువంటి సమయం ఆసనమైందో ఈ గురువు ఇచ్చే బలం చాలా అద్భుతంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి తిరుగులేని విజయ అవకాశాలు. మిమ్మల్ని ఇంతవరకు పక్కన పెట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుండి మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా కర్కాటక రాశి వారంటే భయభక్తులు, గౌరవ మర్యాదలతో సహా అన్నీ తిరిగి తెప్పిస్తాడు గురుగ్రహం. అందువల్ల ఈ ఆదివారం మీ జీవితంలో సువర్ణ అధ్యాయ లిఖితమనే చెప్పాలి. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల సప్తమ స్థానంలో ఉన్న రవి దృష్టి తీవ్రత తగ్గుముఖం పెట్టి కార్యసిద్ధి యోగం అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారికి అష్టమ చంద్రదోషం ఈ రెండో తారీఖు చాలా కలతలని రేపుతుంది. మీరు జాగ్రత్త వహించవలసినటువంటి ఏకైక తరుణం ఆసనమైంది సింహరాశి వారు. చాలా జాగ్రత్తగా మఖా నక్షత్రం నాలుగు పాదాల వారు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాల వారు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న ప్రతి ఒక్కరూ దయచేసి శ్రద్ధాభక్తులతో వినండి ఈ ఒక్క రెండు నిమిషాలు. ఇక్కడ సింహరాశి వారికి శని యొక్క రుజుమార్గ తీవ్రత మీకు ప్రస్తుతం సప్తమంలో ఉంది, తర్వాత అష్టమంలోకి వెళ్తుంది. వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వెళ్ళిన తర్వాత వచ్చే సమస్యల కన్నా వెళ్తున్నప్పుడు వచ్చే సమస్యలు మీరు చెప్పుకోలేనటువంటి సమస్యలుగా ఉంటాయి. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు సింహరాశి వారికి ఎదురుగా ఉంటాయి. మంచి ఆర్డర్ వస్తుంది, మంచి ప్రాజెక్ట్ వర్క్ వస్తుంది, మంచి రూపాయి వచ్చేటువంటి ఆ యొక్క విధానం కనబడుతుంది. సరే, ఆ రూపాయి వస్తుంది, ఈ అప్పు తీరుద్దాము లేకపోతే ఈ వస్తువు కొనుక్కుందామని మీరు ఆ ఆదాయం దగ్గరికి వెళ్తే అది దూరం అవుతుంది. ఇది సింహరాశి వారికి ఈ రోజున అష్టమ చంద్రుడు సప్తమ శని వల్ల వచ్చేటువంటి సమస్య. కానీ అష్టమ శుక్రుడు ఏం చేస్తాడు? సరైనటువంటి మార్గాన్ని ఈ సింహరాశి వారికి ఇస్తారు. అంటే మనం ఎంచుకునేటువంటి మార్గం, ఎంచుకునేటువంటి వ్యక్తులు సరైన వాళ్ళ కాదా అని ఖచ్చితంగా సింహరాశి వారు ప్రతి విషయంలో ఆలోచించుకోవాలి. ఇంకొకటి, ఎవరు పడితే వారు ఏది పడితే అది మీకు చెబుతున్నటువంటి మాటల్ని దయచేసి సింహరాశి వారు ఈ రోజు నుండి త్యజించండి. ఎందుకంటే సింహరాశి వారికి అష్టమ శని ప్రభావ తీవ్రత వల్ల రానున్న కాలంలో చెప్పుడు మాటలు విని జీవితాన్ని కొన్ని కొన్ని సందర్భాల్లో మంచిని కోల్పోయే సందర్భం కూడా అష్టమ శని ప్రభావం వల్లే ఉంటుంది. మీరు మంచికి వెళ్తారు, కానీ అక్కడ జరిగింది ఏమిటి? ఆ యొక్క చెప్పుడు మాటలు వినడం వల్ల మీకు తెలిసి తెలియనటువంటి విధానంలో నిజమేనని నమ్మి చాలా మంచిని కోల్పోతారు, జ్ఞానాన్ని కోల్పోతారు. అందువల్ల అమ్మవారి ఆరాధన చేస్తూ ఈరోజు సూర్యనారాయణమూర్తి ఆరాధన కూడా చేస్తే మీకన్నా తక్కువ స్థాయి వ్యక్తులతో మీరు స్నేహాలు మానివేసేటువంటి స్థితి గ్రహమే కల్పిస్తుంది. ఈ విధంగా చక్కనైనటువంటి ఈ యొక్క సింహరాశి వారి సువర్ణ భవిష్యత్తు కోసం సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి. ఖచ్చితంగా మీ జీవితం వర్ధిల్లుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఉన్నటువంటి కన్యారాశి వారికి ఈ యొక్క రెండో తారీఖు సరస్వతి ఆరాధన వల్ల ఈ యొక్క కన్యారాశి వారిలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త నాలుగు పాదాల వారు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుండి మనస్సుని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకునే స్థితి వస్తుంది. చెప్పుకోలేనటువంటి ఆర్థిక నష్టాలు, చెప్పుకోలేనటువంటి ఆర్థికపరమైనటువంటి బాధలు, పుండు మీద కారం చల్లిందా అన్న సందర్భంగా పూర్వం సామెత ఉండేది. అలాగా ఈ కన్యారాశి వారికి జేబులో రూపాయి లేదు, బాధపడుతుంటే ఎవరో వచ్చి ఈ వీళ్ళనే అప్పడిగే స్థితి. వీళ్ళేమో లేదనలేరు, ఉంటే లేదు కదా అని చెప్పనూ లేరు, ఉంటే ఇవ్వనూ లేరు. ఎందుకంటే వీళ్ళ పరిస్థితే ఇంతంత మాత్రంగా ఉంది. అలాంటి స్థితి కన్యారాశి వారికి చాలా చాలా బాధపడేటువంటి రోజులు గత ఆరు నెలల నుండి ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో గురుడి యొక్క వక్రస్థితి త్యాగం మొదలైనటువంటి రోజులు వచ్చాయి. అంటే గురుబలం పెరుగుతోంది కన్యారాశి వారికి, చంద్రబలం ప్రస్తుతం ఉన్నది. తర్వాత కాలంలో శని యొక్క తీవ్రత పరిణామం కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. ఇంకా రానున్న కాలమంతా ఈ రోజు నుండి అద్భుతమైనటువంటి శుభవార్తా శ్రవణంగా ఉండడమే కాకుండా మానసికంగా ఆరోగ్యవంతంగా ఉంటూ అప్పుల బాధల నుండి బయటపడే రోజులు ఈ యొక్క కన్యారాశి వారికి వచ్చాయి. అద్భుతమైనటువంటి యోగవంతమైన కాలం ఉన్నది. కాకపోతే కన్యారాశి వారికి నరఘోష కూడా అధికంగా ఉన్నది. ఈ గ్రహస్థితి వల్ల జనదృష్టి మీ మీద ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తే కన్యారాశి వారికి తిరుగులేని విజయావకాశాలు ఉంటాయి. సరస్వతి అమ్మవారి ఆరాధన కూడా చేయండి, ఖచ్చితంగా మీరు శుభవార్త వింటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి వారికి మరి గురువు యొక్క దృష్టి పూర్తిగా తగ్గిపోయేటువంటి సందర్భం. మరి తులారాశి వారు ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వెయ్యాలి. ముఖ్యంగా ఈ రోజుని గోధుమల కేజీంపావు గోధుమల్ని తక్షణమే ఒక బ్రాహ్మణ పండితుడికి ఎరుపు రంగు వస్త్రంతో సహితంగా దక్షిణతో సహితంగా బ్రాహ్మణ పండితుడికి దానం ఇవ్వండి. ఎందుకంటే తులారాశి వారికి అర్ధాష్టమ రవి తీవ్రత మానసికంగా శారీరకంగా ఒత్తిడిని తెస్తుంది. ఏదైనా సరే ఒక పని అనుకుంటే ఆ పనిని శుభానికి వెళ్ళే వాళ్ళకన్నా అశుభం పలికే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. అర్ధాష్టమ రవి చాలా అనర్థాలని కారకం చేస్తుంది. అందువల్ల ఈ యొక్క తులారాశి వారు చక్కనైనటువంటి శుభ పరిణామం పొందడం కోసం చక్కనైనటువంటి ఈ యొక్క సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చదవడం వల్ల ఖచ్చితంగా వీరికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా శుభవార్తా శ్రవణంగా వచ్చే రోజులు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు దయచేసి అందరూ ఒక్క రెండు నిమిషాలు శ్రద్ధగా వినండి. మీ జీవితంలో, మీ యొక్క జాతక చక్రంలో, మీ యొక్క జీవన గమనంలో ఈ రోజు వరకు ఉన్నటువంటి పరిస్థితి గతం గతః, ఇక నుండి కొత్త జీవితం మొదలవుతోంది. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి అదృష్ట యోగం కొద్దిగా కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తూనేటువంటి రోజులు ఉన్నాయి. అంటే ఇక్కడ మొదట చాలా కొద్దిగా మొదలవుతుంది అదృష్టయోగం. రానున్న కాలమంతా కూడా అదృష్టవంతులయ్యే యోగం వృశ్చిక రాశి వారికి ఉన్నది. ఎందుకంటే రానున్న కాలమంతా గ్రహ బలాలన్నీ వృశ్చిక రాశి వారిని పరీక్ష నుండి బయటపెట్టి ఆ యొక్క పరీక్ష రాసేటువంటి విద్యార్థి ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడంటే ఎంత ఆనందంగా ఉంటాడో అంత ఆనందాన్ని ఇచ్చేటువంటి రోజులు వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. అందువల్ల గ్రహ పరిణామం బట్టి ఇదంతా జరుగుతోంది. ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు. ఇక నుండి వృశ్చిక రాశి వారు దైవానుగ్రహంతో శివారాధనతో ప్రతినిత్యము శివారాధన చేయండి. మీరు శివరాత్రి దాకా శివరా శివారాధన ఎంత ఎక్కువ చేస్తూ నమకం చమకం పారాయణ చేసుకోవడం, శివాష్టోత్తరం చేసుకోవడం ఈ రోజు నుండి మొదలుపెట్టండి. శివానుగ్రహం వల్ల మీ జాతకం జీవితం మారబోతోంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి వారికి చాలా చాలా విశేషమైనటువంటి శుభమాలికా యోగం మొదలైందనే చెప్పాలి. ఇక్కడ శుభమాలికా యోగం ఎలా మొదలైంది అంటే వచ్చేటువంటి ప్రతి పరీక్షని ఎదుర్కొని ఆటుపోటులను తట్టుకొని రెండు వేల పదమూడు నుండి మొదలెట్టుకుంటే ఇంచుమించు పన్నెండు సంవత్సరాలు, నేటికి పన్నెండు సంవత్సరాల ప్రాయం వరకు కూడా చాలా చాలా ఆటుపోట్లు తట్టుకుని వచ్చినటువంటి రాశి ఏదైనా ఉందంటే పన్నెండు రాసుల్లో ధనుస్సు రాశి వారు మాత్రమే. అందువల్ల ఇక నుండి వీరి జీవితంలో కొన్ని కొన్ని విశేషమైన పద్ధతులు మొదలవుతాయి. వీరి యొక్క ఆలోచన మార్పు వస్తుంది, వీరి యొక్క జీవిత గమనంలో మార్పు వస్తుంది, కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు, పాత మిత్రులు పాత స్నేహితులు అందరూ కూడా వెళ్ళిపోతారు, కొత్త పరిచయాలు కొత్త వ్యక్తులు కొత్త స్నేహాలు మొదలవుతాయి. అన్ని రకాలైనటువంటి నిగూఢమైనటువంటి నూతన సంస్కారానికి నాంది పలికేటువంటి రాసుల్లో ప్రప్రథమ రాశి ధనుస్సు రాశి. సరస్వతి ఆరాధన ధనుస్సు రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభాన్ని ఇస్తుంది. అలాగే సూర్యనారాయణమూర్తి ఆరాధన వీరికి జీవితాన్ని మార్పు తెచ్చేటువంటి స్థితి కల్పించబడుతుంది. వీరు వచ్చేటువంటి రోజుల్లో వీరికి వచ్చేటువంటి కీర్తి చంద్రికలు ఆకాశాన్ని మించి ఉంటాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఏ పరీక్ష పెట్టినా నూటికి నూరు శాతం ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది ధనుస్సు రాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి మకర రాశి జాతకులందరికీ కూడా నిగూఢమైన విశ్లేషణాత్మకమైన విశేషమైనటువంటి రోజులు మొదలయ్యే ఈ యొక్క మాఘశుద్ధ పంచమి శ్రీ పంచమి నుండి అందరూ కూడా శ్రద్ధగా వినండి. మకర రాశి వారి అందరికీ కూడా ఏలినాటి శని ప్రభావ తీవ్రతని వర్తించకుండా త్యజించేటువంటి రోజులు వచ్చాయి. ఇంకా శని ప్రభావ తీవ్రత ఉండదు, కాకపోతే పరీక్ష ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ఉండండి. మెయిన్ పేపర్ రాసేసేమండి, బిట్ పేపర్ మేము రాయము అంటే కుదరదు. బిట్ పేపర్ కూడా ఇస్తారు, అది కూడా రాయాలి. ఇందులో వచ్చిన మార్కులు అందులో వచ్చిన మార్కులు కలిపితేనే మీకు పాస్ పర్సంటేజ్ అవుతుంది. అలాగే శని ఇచ్చేటువంటి లాభాలను కూడా మీరు తీసుకోవాలి మకర రాశి వారు. అందువల్ల శని ఇచ్చేటువంటి లాభాల్లో కొన్ని పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షల్ని కూడా మరి కర్మకారకత్వ గ్రహం కదా ద్వితీయ స్థానంలో ఉంటే ఆ పరీక్షలను కూడా మీరు నెగ్గాలి అంటే మీకు శక్తి కావాలి. ఆ శక్తే సరస్వతీదేవి. అందువల్ల సరస్వతి అమ్మవారి ఆరాధన చేయడం, సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల జన్మరవి దోషం పోవడం ఇత్యాదివన్నీ కొంచెం కఠినంగా భక్తి మార్గంలో వెళ్తే ఒక్క నెలలలో మీ జీవిత గమనం పూర్తిగా మారిపోతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన కుంభరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి మంచి మాలికా యోగానికి వెళ్ళబోతున్నారు. ఇంతవరకు వచ్చినటువంటి పరిస్థితులన్నీ ఒక ఎత్తు అయితే ఈ ఫిబ్రవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇక నుండి వీరి జీవిత గమనం వీళ్ళంతటి వీరే, నేను ఇది కాదు, నేను ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలి, అందువల్ల నేను ఈ పొరపాట్లని సరిదిద్దుకోవాలి అని అనేటువంటి ఒక రకమైనటువంటి మానసికంగా దృఢమైనటువంటి సంకల్ప సిద్ధితో ముందుకు వెళ్తారు. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి వారికి శుభతరుణం మొదలైంది. అన్నింటా శుభ కార్యక్రమాలు మొదలవుతాయి. అందరిలోని మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కాకపోతే మరి శని ఉన్నటువంటి ఆత్మకారకంలో శరీరం మీద కూడా కొద్దిగా మీరు దృష్టి పెట్టాలి. శుచిగా స్నానం చేయడం, చక్కని వేళకి భోజనం చేయడం, అలాగే మనిషి యొక్క ఆత్మవిశ్వాసం అంటే మీ యొక్క ఆత్మవిశ్వాసం అనేదాన్ని తగ్గించుకోకుండా దృఢంగా ఉండగ ఉండ ఉండండి. ద్వాదశంలో రవి యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం కోసం ఆదిత్య హృదయ పారాయణం చేయండి. సూర్యనారాయణమూర్తి అర్ఘ్యప్రదానం ఇవ్వండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి వారికి చంద్రబలం శుక్రబలంతో చాలా చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. ఇక్కడ మీనరాశి వారికి ఆనందకరమైనటువంటి జీవితం అద్భుతంగా ఉన్నది. అద్భుతమైనటువంటి జీవితంతో పాటు కొన్ని పరీక్షలు కూడా ఉంటాయి. మరి రాహువు మరి ఒక్క నెలలాళ్ళు ఇంచుమించు రెండు నెలలకు రెండు నెలల వరకు ఇంకా రాహు ప్రభావం ఉంటుంది. కావున మీరు చేయవలసిందల్లా ఒకే ఒకటి, ఎప్పుడూ కూడా సాయంకాలం నాలుగున్నర టు ఆరు మధ్యలో ఆదివారం నాడు వచ్చే రాహుకాలంలో నిద్రించకుండా స్నానం చేసి రాహు రాహుమంత్రం అధికంగా జపం చేసుకోండి. ఎందుకంటే రాహుమంత్రం రాహుకాలంలో జపం చేసుకుంటే ఆత్మకారక స్థితిలో ఉన్న రాహుగ్రహ ప్రభావ తీవ్రత తగ్గుముఖం పడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల కార్యసిద్ధి యోగం మీనరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా చక్కనైనటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. చాలా చాలా ధర్మ సందేహాల్లో భాగంగా మరి ఈరోజు సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన విశేషం, మాఘపు ఆదివారం యొక్క విశేషం ఈ యొక్క ధర్మ సందేహాల్లో మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీదామ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. మన జీవితానికి ఒక వెలుగు కావాలి. ఆ వెలుగు ఎలా ఉండాలి? ఒక ధర్మ పద్ధతిలో ఉండాలి. ఆ వెలుగు వల్ల మన యొక్క జీవితం పది మందికి ఆదర్శంగా ఉండాలి. ఆ యొక్క జీవితం ఆదర్శంగా ఉన్నటువంటి విధానం వల్ల మీ యొక్క తల్లిదండ్రుల పేరు లోకోపకారంగా ఉపయోగపడాలి. అంటే వంశంలో ఆణిముత్యము అనేటువంటి పేరు రావాలి ఎవరికైనా సరే. అంటే ఖచ్చితంగా ప్రతి నిత్యము కూడా సూర్యారాధన చేయాల్సిందే. మన జీవితం సాఫీగా సుసాఫల్యత యోగ్యంగా వెళ్ళాలి, సాఫల్యత యోగ్యంగా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆ యొక్క సూర్యనారాయణమూర్తి ఆరాధన ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సాఫల్యత యోగ్యం కోసమే సూర్యారాధన చేయాలి. మరి మాఘమాసం అంటేనే స్వామికి ప్రీతి, ఆదివారం స్వామికి ఇంకా ప్రీతి. మాఘపాదివారం నాడు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసి శాకాహార భోజనంతో నియమనిష్టలు పాటిస్తే బ్రహ్మచర్య దీక్షలో స్వామివారి వల్ల, ఆ యొక్క ఆరాధన వల్ల, స్వామివారి అనుగ్రహం వల్ల, స్వామివారి కిరణం వల్ల మన జీవితం సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దారిద్ర్యత అని అన్నారు. ఏడు జన్మల పాపం కూడా పోతుంది. ప్రశాంతమైన జీవితాన్ని, ప్రశాంతమైన మృదు మధురమైన రమణీయమైన జీవితాన్ని అనుభవించడానికి అవకాశం అధికంగా ఉంది. అందువల్ల సూర్యారాధన సర్వత్రా శ్రేయోదాయకం. అందరూ చక్కగా సూర్యారాధన చేయండి, సర్వం శుభం జరుగుతుంది. రేపు బ్రహ్మవాక్కులో చక్కనైనటువంటి శివారాధన షష్ఠీ వ్రత మహోత్సవాన్ని మీ అందరికీ తెలియపరుస్తాను. అందరికీ కూడా చక్కనైనటువంటి సుసంపన్న యోగ్యంతో ఈ మాఘపాదివారం సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.